SCD computers వారు నూతనంగా SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు, వినాయక చవితి పండుగ సందర్భంగా మీరు చేసుకునే సంబరాలలో సరికొత్తగా చేసుకునే విధంగా డిజైన్ చేసి టీ షర్ట్స్ పై మీకు నచ్చిన ఫోటో గాని పేరు గాని ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
Vijayawada వరద బాధితుల్ని ఆదుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన పిలుపుకు Darsi నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా దాతలు ముందుకొస్తున్నారు. తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని కలిసి విరాళాలు అందజేస్తున్నారు. Darsi కి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు కేసరి శ్రీనివాసరెడ్డి, మేడగం పుల్లారెడ్డి ఒక్కొక్కరు ₹1,00,000 చొప్పున విరాళం అందజేశారు. అలాగే గుడిపల్లి నాగేశ్వరరావు, వెంకట్రావు, రంగనాయకులు సంయుక్తంగా 50,000 రూపాయలు, అలాగే ముండ్లమూరు మండలానికి చెందిన వారు 3 లక్షల రూపాయలు, కమ్మ సేవా సంఘం ఆధ్వర్యంలో ₹1,00,000, Darsi నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు పుల్లల చెరువు చిన్న, ఉపాధ్యక్షులు కల్లూరు సుబ్బు సంయుక్తంగా 50,000 రూపాయలు, అలాగే Darsi పట్టణానికి చెందిన బిల్డర్ రమేష్ ₹1,00,000, తాళ్లూరు మండలం కొత్తపాలెనికి చెందిన కైపు కోటిరెడ్డి 20,000 రూపాయలు, దొనకొండ మండల టీడీపీ నాయకులు 2,68,000 రూపాయలు సమీకరించి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ లలిత్ సాగర్లకు అందజేశారు.
Like, share, subscribe, and get notification.